శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వారాహి వీర్యనందితాయి నమో నమః. అందరికీ పంచమి తిథి శుభాకాంక్షలండి. మన వారాహి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రోజు ఈ నవరాత్రుల్లో ఐదవ రోజు. తప్పకుండా ఈరోజు అమ్మవారికి పసుపు కొమ్ములతో పంచమి రోజు పూజ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు అమ్మవారికి పసుపు కొమ్ములతో పూజ చేసుకుంటే చాలా ఇష్టం అంట. ఇవాళ నేను అమ్మవారికి గుమ్మడి హారతి, గుమ్మడి దీపం చూపించుకున్నాను. ఇక్కడ చూడండి, తెల్లవారుజామునే పసుపు కొమ్ములతో వారాహి అష్టోత్తరం చదువుకుని, అలాగే పువ్వులతో చక్కగా వారాహి అమ్మవారి ద్వాదశ నామాలు, అలాగే పసుపు కొమ్ములతో మన బుజ్జి లలితమ్మకి తెల్లవారుజామునే పూజ అయిపోయిందండి. ఇప్పుడు మన ఆదిపరాశక్తి జగన్మాత శక్తికి సంకేతము ఎరుపు అండి. ఆ ఎరుపు అమ్మవారి ఒంటి ఛాయ. ఈ ప్రపంచం అంతా కూడా అమ్మవారి శక్తివంతమైన ఎరుపు రంగుతోనే అవుతోందండి. వారాహి అమ్మవారికి ఎరుపు రంగు వస్త్రాలు అంటే చాలా ఇష్టం అంట. ఎరుపు రంగు మందారం పువ్వులంటే ఇంకా ప్రీతికరము. ఈ ఎరుపు రంగు వస్త్రాల మీద పసుపు కొమ్ముల దండ నిన్న రాత్రి అల్లుకున్నానండి. చక్కగా వేసుకుని ఆ పసుపు కొమ్ముల దండ మీదే మా ఇంట్లో ఈరోజు మూడు మందారాలు పూసాయి. రెండు ఎరుపు రంగు, ఒకటి తెల్లని మందారం పూసిందండి. ముందుగా పైనుంచి చూపిస్తాను. ఇవాళ అమ్మవారు కొండయ్యండి. కొండయ్యకి చుట్టూరు ఇది వడ్డానము, సిల్ స్టోన్స్, వైట్ స్టోన్స్ వడ్డానం నేను పెడుతూ ఉంటాను కదా, అదే కిరీటం కింద అమ్మకి అలాగ పెట్టేశాను. తర్వాత అమ్మవారి ఇవాళ ఎర్ర బొట్టుని ధరించారు, ఎందుకంటే ఎర్ర ఎరుపు చీర కాబట్టి. అలాగే అమ్మవారు చక్కగా పసుపు నిండు ముత్తైదువుల, అంటే చూడండి ఈ పువ్వు కూడా చూడండి ఎంత బాగుందో కదా. అమ్మవారి చీరంతా కూడా కుంకుమ ఎరుపు, అమ్మవారి మెడలోని పసుపు కొమ్ములతో, అంటే ఒక పెద్ద ముత్తైదువు పసుపు కుంకుమ ధరించినట్టుంది. లైట్లో చూడండి భుజమ్మ ఎంత బాగుందో చక్కగా. ఇంకా అమ్మవారి పంచమి తిథి అంటే చాలా చాలా ప్రీతికరం అని చెప్పి నేను ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా పసుపు కొమ్ములు దండ, పసుపు కొమ్ములతో అష్టోత్తరం చేసుకుని పసుపు కొమ్ముల హారతి కూడా ఇచ్చుకుంటానండి సాయంత్రం పూట. ఇప్పుడు తెల్లవారుజామున గుమ్మడికాయతో దిష్టి తీసేసాను, ఎందుకంటే నా కళ్ళకే అమ్మవారు చాలా అందంగా అద్భుతంగా అనిపిస్తున్నారు. అందుకనే ముందు బూడిద గుమ్మడికాయతో దిష్టి తీసేసాను. మీరందరూ కూడా తప్పకుండా ఈ పంచమి రోజు పూజ చేసుకోండి. అమ్మవారి శక్తి శక్తి అంతా కూడా చాలా ఎక్కువ ఉంటుంది ఈ పంచమి తిథి. ఎందుకు అంటే సప్త మాంత్రికాలు మాంత్రికాస్ అని ఏడు అమ్మవార్లు ఉంటారండి. ఏడు ముఖ్యమైన అమ్మవార్లు. వాళ్ళు బ్రాహ్మి, వైష్ణవి, మాహేశ్వరి, కౌమారి. మన వారాహి అమ్మవారి స్థానము ఐదో స్థానము అండి. అందుకనే అమ్మవారికి ద్వాదశ నామాల్లో కూడా ఓం పంచమి అయి నమః అని మొదటి నామము ప్రారంభమవుతుంది. పంచమి తిథి అంటే అమ్మవారికి అంత ప్రీతికరము. ముఖ్యంగా నేను ఎందుకు చెప్తున్నానంటే తెల్లవారుజామునే ఎవరైనా ఈ వీడియో చూసి చక్కగా పూజ చేసుకోవచ్చు కదా, అంటే సాయంత్రం వేళలో కూడా పూజ చేసుకోవచ్చు అని చెప్తున్నాను. తప్పకుండా అమ్మవారికి పూజ చేసుకోండి. పంచమి రోజు మనము ముఖ్యమైన నామం తెలుసుకుందామండి. ఓం శ్రీ అష్టభుజాయై నమః. ఓం శ్రీ అష్టభుజాయై నమః. ఓం శ్రీ అష్టభుజాయై నమః అని పదకొండు సార్లు చక్కగా చదువుకోండి. అమ్మకి పానకం నివేదించుకోండి. చాలా శక్తివంతమైన రోజు. ఇంకొక ముఖ్యమైన విషయం అండి, పూజ తర్వాత అమ్మవారికి తప్పకుండా హారతి పాట పాడండి. గొంతు ఎలా ఉన్నా పర్వాలేదండి. మనం ప్రసాదం ఎంత శ్రద్ధతో వండుతామో అమ్మకి లాలిపాట కూడా దిష్టి తీస్తున్నట్టు అనమాట. దిష్టి తీస్తున్నప్పుడు చక్కగా మనస్ఫూర్తిగా పాడుకోండి. ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వారాహిదేవి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపిలిచి కోట్లాదనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వారాహి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా. పసిబాలవైతే ఎత్తుకుందు వారాహి తల్లి, పసిడి బుగ్గల పాల వెళ్ళి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వారాహి తల్లి. ఓం శ్రీ వారాహి వీర్యనందితాయై నమః. ఈరోజు పంచమి అలంకరణ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మనందరికీ ఆ జగన్మాత వారాహి అమ్మవారి కరుణాదయ ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. సర్వం శ్రీలలిత అర్పణమస్తు.